చిన్నారుల ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా ప్రభుత్వం పల్స్ పోలియో కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని పలు పాఠశాలలలో ఏర్పాటు చేసిన పోలియో కేంద్రాలను డాక్టర్ మురళీ, ఎంపీడీవో శ్రీనివాసులురెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా వారు ఐదేళ్లలోపు చిన్నారులకి పోలియో చుక్కలు వేశారు. అనంతరం ఎంపీడీవో శ్రీనివాసులురెడ్డి మాట్లాడుతూ ఐదేళ్లలోపు చిన్నారులందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని, తద్వారా వైకల్యం లేని సమాజాన్ని నిర్మించొచ్చని పేర్కొన్నారు. వింజమూరులో దాదాపుగా నలభై ఆరు బూతులు ఏర్పాటు చేసి మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది పిల్లలకు పల్స్ పోలియో వేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. స్థానిక వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల convener Narsareddy, panchayat E O Ramareddy, anganwadi supervisor Tejaswini, health educator Venkata Subbaiah, కూటమి నాయకులు, సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పోలియో రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు పోలియో ఆదివారంగా ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు మండలంలో ఓ అన్ని పాఠశాలలు అలాగే అంగన్వాడీ కేంద్రాలలో మనకు ఈ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలియో మహమ్మారి నుండి మనం చిన్న బిడ్డలను రక్షించుకోవడం అన్నది మన యొక్క ప్రాథమికమైనటువంటి కర్తవ్యం. ఇందులో భాగంగానే సున్నా నుండి ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క పోలియో వ్యాక్సిన్ అనేది వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగా ఈరోజు మనకు సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా ముందుగా ఏర్పాటు చేసినటువంటి బూతుల్లో ఈ పోలియో వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుంది. ఇందుకోసం ప్రతి పోలియో బూత్లో కూడా మనము వైద్య సిబ్బంది అలాగే అంగన్వాడీ సిబ్బందిని నియమించడం జరిగింది. అందరూ కలిసి ఈ పోలియో దినోత్సవాన్ని మనకు మన మండలంలో విజయవంతంగా నిర్వహించడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం.
ఈరోజు ఉదయగిరి మండల పరిధిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని బూత్ లెవెల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మండలం మొత్తాన్ని నలభై ఆరు బూతులుగా విభజించి ఇందులో ట్రాన్సిట్ బూతులు రెండు, అదేవిధంగా మొబైల్ బూత్ ఒకటి. ఈ బూతులలో మొత్తము ఒక్కొక్క బూత్లో నలుగురు మెంబర్స్ డ్యూటీ చేయడం జరుగుతుంది. ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా వాలంటీర్స్ను ఎంపిక చేయడం జరిగింది. వీరు ఈరోజు బూతుల లెవెల్లో అందరికీ ప్రతి ఒక్కరికి, అంటే మా డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు నైంటీ ఎయిట్ పైన పర్సెంటేజ్ ఈరోజు కవర్ చేయడం జరుగుతుంది. రేపు మొన్నాడు గృహ సందర్శన చేసి గృహంలో ఉన్నటువంటి పిల్లలకు వాళ్లకు వ్యాక్సినేషన్ అక్కడే వేసి ఇంటికి మార్కింగ్ చేయడం జరుగుతుంది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా?
ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.